మనుషులకు ముప్పై ఏళ్ల లోపే ఉంటాయి. అలా వారు చనిపోయిన దరిమిల ప్రభు సన్నిధిలో ప్రార్థన చేశారు. ప్రభువా, ఎందుకు ఇలా యవన కుటుంబాలు, యవన పిల్లలు చనిపోయారు? ఆ యవనస్తుడి భార్య నిండు యవనములో విధవరాలైంది. వారి చిన్న చిన్న పిల్లలు అనాథలుగా మారిపోయారు. ఇలా ఎందుకు మారిపోయారు? సంఘంలో ఇటువంటి అకాల మరణాలు జరగకుండా ఉండాలంటే ఏం చెయ్యాలి అని నేను ప్రభు దగ్గర ప్రార్థన చేసినప్పుడు ప్రభు నాకు ఒక ఆలోచన ఇచ్చారు. ఆ ఆలోచన ఏంటంటే, ఆగస్ట్ నెలలో దీర్ఘాయువు అనే అంశమును గురించి బోధించి ఆగస్టు నెల ఉపవాస ప్రార్థన రోజు ప్రతి వారి కొరకు నూనెతో అభిషేకించి సిలువ గుర్తు చేసి ప్రార్థన చేయమని ప్రభు నాకు చెప్పాడు. ఇది ప్రభు నాకు చెప్పారు కనుక నేను ఈ పని జరిగిస్తా ఉన్నాను. ఏదైనా ఒక డెబ్బై ఏళ్ళ వాళ్ళు చనిపోయారంటే అర్థం ఉంది. మరి ముప్పై ఏళ్ళ వాళ్ళు చనిపోతే బాధాకరంగా, ముప్పై నలభై ఏళ్ళ ఏళ్ల వయసులో ఉన్న వాళ్ళు చనిపోతే ఎంతో విచారకరం కదా. కాబట్టి సంఘంలో, మన ప్రాంతంలో అకాల మరణాలు ఉండకూడదు. నిండు వృద్ధాప్యంలోనే మనుషులు చనిపోవాలి. డెబ్బై ఎనభై ఏళ్ళు దాటిన తరువాతనే ప్రజలు చనిపోవాలి అని దేవుడు నాకు ఇచ్చిన ప్రేరేపణ మేరకు, తలంపు ఆలోచన మేరకు నేను ఈ యొక్క కార్యక్రమాన్ని, ఈ తైలాభిషేక ప్రార్థన, దీర్ఘాయువు కొరకైనటువంటి తైలాభిషేక ప్రార్థన కార్యక్రమాన్ని జరిగిస్తూ ఉన్నాను. ప్రార్థన చేసుకుని మనం ఈ పరిచర్య ప్రారంభించుకుందాం. నేను తీసుకుంటాను.
అభిషేకమా ఆత్మాభిషేకమా నన్ను దీవింప నాపైకి దిగిరమ్మయ్యా. అభిషేకమా ఆత్మాభిషేకమా నన్ను దీవింప నాపైకి దిగిరమ్మయ్యా.
నీవు నాలో నుండా నాకు భయమే లేదు, నేను దావీదు వలె నుందును. నీవు నాలో నుండా నాకు భయమే లేదు, నేను దావీదు వలె నుందును. గొల్యాతును పడగొట్టి జయముందేదన్, గొల్యాతును పడగొట్టి జయముందేదన్. అభిషేకమా ఆత్మాభిషేకమా, నన్ను దీవింప నాపైకి దిగిరమ్మయ్యా. నీవు నాలో నుండా నేను ఎలిషావలె యొర్దానును విడగొట్టేదన్. నీవు నాలో నుండా నేను ఎలిషావలె యొర్దానును విడగొట్టేదన్. ఎన్నో ఘనమైన కార్యములు చేయగలను, ఎన్నో ఘనమైన కార్యములు చేయగలను. అభిషేకమా ఆత్మాభిషేకమా, నన్ను దీవింప నాపైకి దిగిరమ్మయ్యా. నీవు నాలో నుండా నేను స్టెఫను వలె ఆత్మ జ్ఞానముతో మాట్లాడేదన్. నీవు నాలో నుండా నేను స్టెఫను వలె ఆత్మ జ్ఞానముతో మాట్లాడేదన్. దేవదూతల రూపములో మారిపోదును, దేవదూతల రూపములో మారిపోదును. అభిషేకమా ఆత్మాభిషేకమా, నన్ను దీవింప నాపైకి దిగిరమ్మయ్యా. ఓ అభిషేకమా ఆత్మాభిషేకమా, నన్ను దీవింప నాపైకి దిగిరమ్మయ్యా. అభిషేకమా ఆత్మాభిషేకమా, నన్ను దీవింప నాపైకి దిగిరమ్మయ్యా. అభిషేకమా ఆత్మాభిషేకమా, నన్ను దీవింప నాపైకి దిగిరమ్మయ్యా.
యేసుని నామములో మన బాధలు పోవును, దుష్టాత్మలు పారిపోవును, శోధనలో జయమొచ్చును, మృతులకు నిండు జీవమొచ్చును, హృదయములో నెమ్మదొచ్చును. యేసు రక్తముకే యేసు నామముకే యుగ యుగములకు మహిమే. అభిషిక్తులకు తన దాసులకు ప్రతి సమయము నా జయమే. యేసుని నామములో మన బాధలు పోవును, దుష్టాత్మలు పారిపోవును, శోధనలో జయమొచ్చును, మృతులకు నిండు జీవమొచ్చును, హృదయములో నెమ్మదొచ్చును. ఘోరమైన వ్యాధులెన్నైనా మార్పులేని వ్యసన పరులైనా, ఆర్థికముగా లోటులెన్నున్నా, ఆశలు నిరాశలే అయినా, ప్రభు యేసుని నమ్మినచో నీవు విడుదల నొందెదవు. పరివర్తన చెందినచో పరలోకం చేరెదవు. యేసు రక్తముకే యేసు నామముకే యుగ యుగములకు మహిమే. అభిషిక్తులకు తన దాసులకు ప్రతి సమయమున జయమే. యేసుని నామములో మన బాధలు పోవును, దుష్టాత్మలు పారిపోవును, శోధనలో జయముచ్చును, మృతులకు నిండు జీవముచ్చును, హృదయములో నెమ్మదొచ్చును. రాజువైనా యాజకుడవైనా నిరుపేదవైనా బ్రతుకు చెడి ఉన్నా, ఆశ్రయముగా గృహములెన్నున్నా నిలువ నీడే నీకు లేకున్నా, శ్రీయేసుని నామమున విశ్వాసము నీకున్నా, నీ స్థితి నేడేదైనా నిత్య జీవము పొందెదవు. యేసు రక్తముకే యేసు నామముకే యుగ యుగమునకు మహిమే. అభిషిక్తులకు తన దాసులకు ప్రతి సమయమున జయమే. యేసుని నామములో మన బాధలు పోవును, దుష్టాత్మలు పారిపోవును, శోధనలో జయముచ్చును, మృతులకు నిండు జీవముచ్చును, హృదయములో నెమ్మదొచ్చును.